Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న చూస్తున్నాం. మొదటి ప్రశ్న, Saha institute of nuclear physics ఎక్కడ ఉంది? చూడండి ప్రశ్న ఇక్కడ, Saha institute of nuclear physics ఎక్కడ ఉంది? అలాగే national institute of wind energy ఎక్కడ ఉంది? science andtechnology లో భాగంగా ఇది అడిగిన ప్రశ్న. Saha institute of nuclear physics ఎక్కడ ఉంది? అలాగే national institute of wind energy ఎక్కడ ఉంది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక Saha institute of nuclear physics పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఉంది. పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఉంది. ఇది బిధాన్ నగర్ ప్రాంతంలో ఉంది. Saha institute of nuclear physics పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఉంది. ఇది బిధాన్ నగర్ ప్రాంతంలో ఉంది. దీన్ని పంతొమ్మిది వందల యాభైలో దీన్ని పంతొమ్మిది వందల యాభైలో ప్రసిద్ధ భౌతిక శాస్త్రవేత్త మేఘనాథ్ సాహాచే స్థాపించబడింది. ఇక అలాగే national institute of wind energy national institute of wind energy తమిళనాడులో ఉంది. తమిళనాడులోని పల్లి కారై వద్ద పల్లి కార్నై పల్లి కార్నై వద్ద ఉంది. దీన్ని భారత ప్రభుత్వ నూతన మరియు పునరుత్థ పునరుత్పాదక శక్తి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించారు. దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించారు. ఇది తమిళనాడులోని పల్లి కారణై వద్ద ఉంది. ఇక రెండవ ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న చూస్తున్నాం. రాష్ట్రపతి ముందస్తు అనుమతితో పార్లమెంట్లో మాత్రమే, చూడండి అనుమతితో మాత్రమే పార్లమెంట్లో ప్రవేశపెట్టే బిల్లులేవి? రాష్ట్రపతి ముందస్తు అనుమతితో మాత్రమే పార్లమెంట్లో ప్రవేశపెట్టే బిల్లులేవి? అలాగే రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి ముందస్తు అనుమతితో కేంద్ర వార్షిక బడ్జెట్ను లోక్సభలో ప్రవేశపెడతారు? చూడండి, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూద్దాం, రాష్ట్రపతి ముందస్తు అనుమ అనుమతితో పార్లమెంట్లో ప్రవేశపెట్టే బిల్లులు ఒకసారి చూస్తే ఆస్తుల జాతీయకరణ బిల్లులు ఆర్టికల్ థర్టీ వన్ ఏ ప్రకారం ఆస్తుల జాతీయకరణ బిల్లులను ప్రవేశపెడతారు. అలాగే ఆర్టికల్ వన్ నాట్ నైన్ ప్రకారం ద్రవ్య బిల్లులను ప్రవేశపెడతారు. అలాగే ఆర్టికల్ వన్ వన్ సెవెన్ ప్రకారం మొదటి ఆర్థిక రకం బిల్లులను ప్రవేశపెడతారు. జాతీయ ఆస్తుల జాతీయకరణ బిల్లులు, ద్రవ్య బిల్లులు, ఆర్థిక బిల్లులు, మొదటి రకం ఆర్థిక బిల్లులను ప్రవేశపెడతారు. ఇక ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి ముందస్తు అనుమతితో కేంద్ర ఆర్థి వార్షిక బడ్జెట్ను లోక్సభలో ప్రవేశపెడతారనగా ఆర్టికల్ వన్ వన్ టూ ప్రకారం ఆర్టికల్ వన్ వన్ టూ ప్రకారం ఇక ఆర్టికల్ వన్ వన్ టూ ప్రకారం రాష్ట్రపతి ముందస్తు అనుమతితో కేంద్ర వార్షిక బడ్జెట్ను లోక్సభలో ప్రవేశపెడతారు. మూడో ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. మూడో ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మూడో ప్రశ్న నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందనుకుంటే like, share and subscribe to my channel. ఇక చూద్దాం, దీపావళి రోజు ఈ నెల గత నెల అక్టోబర్ నెల ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై ఐదున దీపావళి రోజు ప్రధాని మోదీ భారత్ పూర్తిగా దేశీయంగా నిర్మించిన తొలి విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్పై గడిపారు. ఈ నావికను చూడండి, ఈ నౌకను నావికా దళంలో ఎప్పుడు ప్రవేశపెట్టారు? దీపావళి రోజున ప్రధాని మోదీ భారత్ పూర్తిగా దేశీయంగా నిర్మించిన తొలి విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ ఐఎన్ఎస్ విక్రాంత్పై గడిపారు. ఈ నౌకను నావికా దళంలో ఎప్పుడు ప్రవేశపెట్టారన్నాడు. ఎప్పుడు ప్రవేశపెట్టారన్నాడు. చూద్దాం ఇది ఎప్పుడు ప్రవేశపెట్టారు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. దీన్ని సెప్టెంబర్ రెండు సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై రెండున దీన్ని నావికా దళంలో ప్రవేశపెట్టారు. దీన్ని కోచి స్టీల్ షిప్ యార్డ్ నిర్మించారు. దీన్ని కోచి షిప్ యార్డ్ నిర్మించింది. సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై రెండున దీన్ని నావికా దళంలో ప్రవేశపెట్టారు. ఇక ప్రతి వీడియోలో మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అదనపు ప్రశ్న చూస్తున్నాం. అదనపు ప్రశ్న ఇది చాలా ఈజీ ప్రశ్న, చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగిన ప్రశ్న, చాలా ఈజీ ప్రశ్న, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగిన ప్రశ్న. చూడండి, ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. Poverty and on British rule in India, poverty and on British rule in India అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? ఎవరు రచించారు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe to my channel. Thank you very much guys.